నమస్కారం. ఈ వీడియోలో మనం పుష్కర నిర్ణయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరము ప్రతి సంవత్సరం కూడా గురువు ఒక్కొక్క రాశిలో ఉంటూ ఉంటారు, మారుతూ ఉంటారు. కాబట్టి ఒక్కొక్క నదికి పుష్కరం అనేది వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం మనకి సరస్వతీ నది పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. మే నెల 14వ తారీఖు రాత్రి గురువు వృషభం నుంచి మిథునంలోకి సంచరిస్తారు. కాబట్టి రాత్రిపూట మనం కార్యం చేయం కాబట్టి కార్యక్రమాలు 10:30 ప్రాంతంలో జరుగుతోంది. కాబట్టి మరుసటి రోజు 15వ తారీఖు నుంచి ఇది 12 రోజులు 26 వరకు కూడా మనకి సరస్వతీ నదికి పుష్కరాలు అనేవి ఉన్నాయి. కాబట్టి వీటిల్లో మనకి పితృదేవతల ఆరాధన, పిండ ప్రదానాలు, స్థానాలు, తర్పణాలు, దానాలు ఇవి ఎంత చేసుకుంటే అంత మంచిది. అలాగే ఇదే వీడియోలో మనకి ఈ సంవత్సరం గురుమౌఢమి అలాగే శుక్రమౌఢ్యమి కూడా ఉన్నాయి. రెండు కాస్త ఎక్కువ కాలమే ఉండటం అనేది జరుగుతుంది శుక్రమౌఢ్యమి. తర్వాత చూసుకుంటే కత్తిరి విషయాల్లో కూడా కొన్ని కొన్ని శుభకార్యాలు మనం చేయకూడదు. అలాగే గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమిలో కూడా చేసుకోకూడదు.